Hello students, welcome back to our channel Koti Mee Seva. So AP ఐసెట్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే కంప్లీట్ అయిపోయినవి. సీట్ అలాట్స్మెంట్స్ అనేవి మనకి ఈ రోజే రావాల్సి ఉంది. 14th August 2024 release కావాల్సి ఉంది. బట్ కానీ మనందరికీ కూడా తెలిసిందే కదా, ఐసెట్ అంటేనే డిలే సెట్ అనమాట. సో మీరు ముందు నుంచి గమనించినట్లయితే నోటిఫికేషన్ రిజిస్ట్రేషన్ అయినప్పటి నుంచి ఫామ్ రిజిస్ట్రేషన్ అప్పుడు డిలే అయింది, వెబ్ ఆప్షన్స్ అప్పుడు డిలే అయింది, అదేవిధంగా సీట్ అలాట్మెంట్ అప్పుడు కూడా డిలే అయితే అవుతుందన్నమాట. సో నాకు తెలిసి ఈ పాటికి వచ్చేసి ఉండాలి, బట్ ఇంతవరకు రాలేదన్నమాట. మేబీ వస్తే ఈవినింగ్ లోపు వస్తే, లేదా ఇంకా రేపటికి వాయిదా వేసినట్లే అండి. ఒకవేళ ICET web options sorry ICET seat allotments కనుక రిలీజ్ అయితే వాటి మనం ఇప్పుడు ఆన్లైన్ ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. సో ముందుకు ఇక్కడ ఫామ్స్ అని ఉంది కదా, ఈ ఫామ్స్లోనే మనకి వేరొక కాలం కూడా ఇస్తారన్నమాట. సో డౌన్లోడ్ అలాట్స్మెంట్స్ అని చెప్పేసి. సో దాని మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ మీ యొక్క ఐసెట్ యొక్క హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే మీ రిజిస్టర్ ఐసెట్లో రిజిస్టర్ చేసుకున్న మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీ యొక్క సీట్ అలాట్మెంట్ అనేది డౌన్లోడ్ అవుతుంది అనమాట. సో మీరు ఆ అలాట్మెంట్స్ తీసుకుని మీరు 21 కల్లా వెళ్ళి కాలేజెస్లో రిపోర్ట్ అయితే ఇవ్వాలి. వీళ్ళు ఇక్కడ ఇచ్చారు చూడండి, reporting at college by the candidates till 21/8/2024, August 21వ తేదీ లోపు మీరు కాలేజ్లో రిపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి వీళ్ళు క్లియర్గా ఇచ్చారనమాట. క్లాసులు అయితే మీకు 21వ తేదీ నుంచి జరుగుతాయని చెప్పేసి చెప్పారు. సో ప్రస్తుతానికైతే ఇంకా ఐసెట్ యొక్క సీట్ అలాట్మెంట్స్ రాలేదు, బట్ ఈ రోజు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇదిగా వాళ్ళ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ ఇలాంటి మరికొన్ని జాబ్ అండ్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.